మేడ్చల్ మున్సిపల్ పరిధిలో అత్వేలి రేకుల బావి సమీపంలో వీధిన పడ్డ కులగణ దరఖాస్తులు, జాతీయ రహదారిపై సమగ్ర కుటుంబ సర్వే దరఖాస్తులు దర్శనం. మేడ్చల్ పురపాలక సంఘం పరిధిలో గల నలభై నాలుగవ జాతీయ రహదారిపై అత్వేలి రేకుల బావి వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే కోసం వినియోగించే దరఖాస్తు ఫారాలు నిర్లక్ష్యంగా రోడ్లపై పడి ఉండటంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వేలో ఇటువంటి నిర్లక్ష్యం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్న స్థానికులు. మేడ్చల్ మున్సిపల్ పరిధిలో అత్వేలి రేకుల బావి సమీపంలో వీధిన పడ్డ కులగణ దరఖాస్తులు, జాతీయ రహదారిపై సమగ్ర కుటుంబ సర్వే దరఖాస్తులు దర్శనం. మేడ్చల్ పురపాలక సంఘం పరిధిలో గల నలభై నాలుగవ జాతీయ రహదారిపై అత్వేలి రేకుల బావి వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే కోసం వినియోగించే దరఖాస్తు ఫారాలు నిర్లక్ష్యంగా రోడ్లపై పడి ఉండటంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వేలో ఇటువంటి నిర్లక్ష్యం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్న స్థానికులు.